Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని అన్ని గ్రామాల్లో రంజాన్ పండుగ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లింలు ఈద్గాల దగ్గర ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం ఒకరికి ఒకరు ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఒక నెల ఉపవాస దీక్షలు చేసిన అనంతరం నెలవంకను చూసిన తర్వాత ఈద్ ఉల్ ఫితర్ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ రోజు రంజాన్ నెలలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేసి దాన ధర్మాలు చేస్తారు. దీనిని జకాత్ అంటారు. ఈ రంజాన్ అనేది ముస్లింలకు పవిత్రమైన మాసం మరియు అతిపెద్ద పండుగ. ఈ పండుగను సుఖ సంతోషాలతో, ఆనందోత్సవాల మధ్య కుటుంబ సభ్యులతో జరుపుకుంటారు. సిరికొండ మండలంలోని రామడుగు గ్రామంలో ముస్లింలు మస్జిద్లో ప్రత్యేక ప్రార్థనలు చేసిన అనంతరం ఒకరిని ఒకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమంలో జాకిర్ హుసేన్, రియాజ్, సల్మాన్, ఫారూక్, ఫెరోజ్, షకీల్, అతిక్ మరియు యువకులు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. R C Reddy, triple R news, మండలం సిరికొండ, జిల్లా nizamabad.
Eid Mubarak. Eid Mubarak.